కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకునే టైంలో మధ్యాహ్నం గన్మెన్లు పోయి వాడి ఇంట్లో పనుకుంటే వాడిని సాగు వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద me i इन to give what i की to give what జామీన్లు లా అంటాను రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చాను మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి అక్కడికి పోవటంలే రా అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తున్నా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట నువ్వు అరెస్ట్ చేయిస్తా దాంట్లో ఏముంది ఈ ఒకటో తెచ్చి కొత్త ఇది వచ్చింది భారత్ ఇదని అది కూడా చదువుకున్నా ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా నువ్వు డ్యూటీ నేను నా నేను బెయిల్ నేను ఇస్తాను లేదు నాకు ఎవడు లేడుచేవాడు లోపల మీకు కూర్చుంటా ఈ ఐదేళ్ళు మొత్తం చేసింది ఆంధ్రప్రదేశ్ని ఐఏఎస్ ఐపీఎస్ఏ ఈరోజు లాడా ఈ రోజు రాదా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసిందే పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద ఒడుగురులో దిక్కు లేదా నేను చెప్దామనుకున్నా అనుకునే చేయను అయితే చెప్దామను పొద్దునమే కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి బుద్దని ఇచ్చేస్తారా అంటే బాబా గలన్నీ ఎవరు వస్తుంటే ఎవరో మొబ్బులు ఆయన ఎవరో కూడా తెలియదు ఆ పెద్ద బాబం మళ్ళీ తీసుకెళ్తారు ఇప్పుడు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ముందు బుద్ధి వాడికి బహిష్కరించినారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా యు వాట్ ద రికార్డ్ ఏదానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అది నీకు ఉన్నారు ఫ్రాక్షన్ చేసిన మాటలు నీకు మాటలు అవి పంచ ఎందుకని మంచి డ్రై వేసుకోండు నీకు ఉంది డ్రైర్ వేసుకోవాలని ఎవరు చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య సామే డ్రైర్ వేసుకోండి రా ఖచ్చితంగా కొడతారు తాడిపత్రులు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షర్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు వాళ్ళు పెడతారా ఏంటికి ఇంకొక ఎస్పి అంటుంది ఐ మెయింటైన్ ఎ లాడ్ ఏమలా యూ షుడ్ హ్యావ్ మెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమైనా ఉంటుంది నాకు తాడపత్రలో శత్రువులు లేళ్ళు ఎందుకంటే నాకు కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలని కోరిక ఉంది నాకు ఐళ్ళు పాడిన విరుబడి పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాలు ఎంపీలే చేరుతాను అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం ఒక నలుగురు ఐదురున్నారు లా ఐ విల్ గో ఐ విల్ నాట్ డివేట్ లా ఈ ఐదు మందికి ఐలుగో అక్కడ మీరంటే డివైడ్ చేస్తారు పోలీస్ డివోసి చెప్తా అంట రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీస్లో లేదు ఇక్కడ వచ్చే ఇంటికి పోతా మాట్లాడదావు నువ్వు ఏది మాట్లాడేది నువ్వు ఇంకోటి చెప్తున్నా ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం ఏ పండగ వచ్చినా ఇస్ డ్యూటీ టు దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్ పెద్దారి పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో యువర్ దే టు సేవ్ గార్డ్ ద పబ్లిక్ మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది అంతే మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెళ్ళు మా కాన్స్టిట్యూన్షన్లో యట్స్ ఇస్ అవర్ రైట్ టు డూ నువ్వు పర్మిషన్ ఇచ్చేదానికి ఓన్లీ ఇంటిమేషన్ ఇదే సో దట్ మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి అంతే అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్స్ అవర్ రైట్ ఇట్స్ అవర్ రైట్ ఎస్ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతేకాని ఒకరి కోసం ఇద్దరి కోసం ఫెస్టివల్స్ చేసుకోద్దంటారా ఇవి ఎప్పుడు నుంచో వచ్చినాయండి మీరు మీరు కాపాడండి వద్దు అంట వద్దు ఏదో వద్దా ఏది వద్దు మీరే ఉండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది మా దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా ఓన్లీ ఇంటిమేషన్ విల్ బి దేర్ వీ డోంట్ వాంట్ యువర్ ప్రమిషన్ ఎక్కడ లేదు రా తిప్పుదాము కాన్స్టిట్యూషన్ రైట్ టు డూ మీరు ప్రొటెక్షన్ చేయండి మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి అంతేగానే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఇంటిమేషన్ పండగలకు దట్ ఈస్ యువర్ డ్యూటీ టు సీ దట్ జరిగేటట్టుగా అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేయలేదు పర్మిషన్ ఇచ్చేయలేదు పర్మిషన్ ముందేమో ఇస్తారో నిన్న మొన్న సరే మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు ఫీదో లా ఈ ఐదేళ్ళు లా లేదు అందరికి అలవాటు అయిపోయింది అవతలోడేమో చేసినాడు ఈతలోడేమో భరించినాడు క్వశ్చనే లేదు నేను ఈడేమన్నా అరెంట్ చేసుకో ఏమవుతుంది ఏమి యూఆర్ డూయింగ్ యువర్ డ్యూటీ ఐ విల్ నాట్ సెన్ డూ ఇట్ కానీ యూ హ్యా బ్యాన్ దట్ ఫెలో వై యూ యువ్ బ్యాండ్ అవర్ పీపుల్ ఎట్లా పండగలు వద్దంటారో అటనే ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించండి అనంతపురం డిస్టిక్ నుంచి కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరించండి వాడు ఎట్టా పోవాలనుకుంటాడు వాడు ఉండలేడు లేడా వేడు థ్యాంక్ యూ ఇప్పుడు మేము ఎవరిని ప్రభులు చేయదలుచుకోలేదు ఉంది చెప్పే కదా ఒక ఐదారు మంది ఉన్నారు వాళ్ళు చాలా ప్రాబ్లమ్ క్రియేట్ చేసినారు బట్ గో అకౌంట్ థిత్ ద లాన్లీ ఐదు మంది కూడా లా ప్రకారమే పోతున్నాం ఆల్రెడీ వీ హెడ్ పోయి కొట్టాల్సిన పని లేదు తిట్టాల్సిన పని లేదు కాదే కాంగ్రెస్కి పోతారు అందరు బీఆర్ఎస్లో గెలిచి బీఆర్ఎస్లో గెలిచి ఎంపీలు పోతారు ఇంకొక ఆయన అయితే గెలిచి ఇంకా ఇంకా పాలా పారాన ఏమంటారే ఒక అప్పుడు కాంగ్రెస్ టికెట్ ఎంపీకి నిలబడ్డాడు అవన్నీ ఏదో పాప వీళ్ళు పిల్లో లేదో మోసలో పోయి ఉంటారు వాళ్ళు తెలుసుకోలే కానీ ఎవరిని చేర్చుకోను చేర్చుకోవడం నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు అదే ఇచ్చే అంటాడు అంతేకాని వాళ్ళేమే మేము ఇలా కూడా అన్నాం ఏదో జరిగింటే పెద్దోళ్ళే పోతాను ఎప్పుడు అదెంత చెప్పు సో మేము ఎవరిని ఏమి హాని చేయదలుచుకోలే ఇప్పుడు కూడా చెప్తే కదా అయ్యా వైఎస్ఆర్లో ఎవరినకా అంత బీదలు ఉంటే స్టోరో హీరోగా ఉంటాను నేను అని చెప్పా కదా ఇప్పుడు ఆర్ నాట్ ఎగ్నెస్ట్ ఎని బడీ ప్లీజ్ ఆర్ నాట్ ఓన్లీ ఐదారు మంది ఉన్నారు విల్ టేక్ కేర్ ఆఫ్ దెమ్ త్రూ లా మేమేం దౌర్జన్యం చేయదలుచుకోలేదు త్రూ లా విల్ డూ ఇట్ రైట్ మా థ్యాంక్ యూ అనంతపూర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అనుకుంటా అక్కడ నేను ఒక కంప్లైంట్ చేయాలనుకుంటున్నా ఏమే అంతకుముందు కమిషనర్ గారు సీతారామాజన్ గారి మీద మా డిటిసి ప్రసాదరావు మీద మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద మా ఎమ్మెల్యే ఆయన ఇద్దరు కుమార్ మీద కంప్లైంట్ చేస్తున్నా అది రిజిస్టర్ చేసేంతవరకు అక్కడే బయట ఇస్తా ఎందుకంటే కొత్తగా వచ్చారు ఎస్పీ గారు నేను ఆయనకు ప్రాబ్లం క్రియేట్ చేయదలుచుకోవాలి అవినో ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము మూడు కేసులు రిజిస్టర్ చేసేవని చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటివంటి కేసు రిజిస్టర్ చేయలేదు కాబట్టి ఆ మూడు కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే చేసేంతవరకు ఆ స్టేషన్ నుంచి పోము మాకు న్యాయం జరగాల ఒకప్పుడు నా శిష్యుడు పొట్టి రవీంద్రారెడ్డి గారు ఏమి చేయని శిక్షకు ఐదేళ్ళు బహిష్కరించినారు తాడిపత్రి తాడిపత్రి చుట్టుపక్కల ఏలనూరు తిమ్మంపల్లి స్టేట్ రాకూడదని బహిష్కరించినారు ఇప్పుడు కూడా అదేవిధంగా ఎస్పీ గారిని కోరడం ఒకటే జరుగుతుంది ఏమనే ఎస్పీ గారు కొత్తగా వచ్చారు మేము చెప్పింది కొద్దిగా ఆలోచించి ఎందుకంటే ఇవన్నీ తెలియదు పెద్ద మా కోరిక మీరు ఎంక్వైరీ చేయవలను మా మీద ఎంత హరాస్మెంట్ చేసినారు ఏమి అని ఆ రోజు పొట్టిరవి అని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు ఆయన మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు ఇది నేను మాట్లాడిన మాటలు కాదు తెప్పించుకోండి వీడియోలు తెప్పించుకోండి అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్ మాకు ప్రాణహాని ఉంది నాకు ఒకరిగా కాదు అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తానంట ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడు పార్టీ చేస్తాడు ముందు చుట్టూ ఎవరున్నారు గన్మెన్లు ఉన్నారు ఆడి జీవితమే గన్మెన్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం మేము వద్దలే ఆయనకు అది మా ఇష్టం కాదు ఆయన ఇష్టం మొన్న ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకున్న టైంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆయన ఆయన ఎస్ కార్ట్ గన్మెన్లు పోయి వాడు ఇంట్లో పనుకుంటే వాడిని సాగు వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద ఎమ్మెల్యే మీద త్రీ నాట్ సెవెన్ ఇది న్యాయమా ఈ పొద్దు చెప్తాడు నాకైతే చెప్పలేదు ఇప్పుడునే డివైస్పి చెప్తాడంట డీవైస్పి చెప్తాడంట మా లాయర్కి